హాయ్ అండి, welcome back to real life stories. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. మహేంద్ర, ఇది మరీ అన్యాయం. నాకు ఆకలిస్తుందంటే నువ్వు అసలు వినవేంటి? వినను, ఇది నా టైం. మహిరా, నీకింక మాటలు లేవంటూ ఆమెను అల్లుకుపోయాడు. గతాన్ని తలుచుకొని తనలో తానే బాధపడింది మౌలి. మహేంద్ర ప్రేమ, అనసూయ వర్మ గారి కేరింగ్ అన్నీ గుర్తు చేసుకొని తనలో తానే బాధపడింది. బయట తన కోసం సంతోష్ దేవయానాల్ని వెయిట్ చేస్తున్నారని గుర్తు చేసుకొని ఫాస్ట్గా స్నానం చేసి బయటికి వచ్చి చీర కట్టుకొని రెడీ అయి వచ్చింది. అప్పటికే స్వప్న వాళ్ళకి కాఫీ ఇచ్చి మాటలు కలిపింది. మౌలి రాగానే సంతోష్ బాధగా చూశాడు. ఎలా ఉన్నావు మౌలి? ప్రేమగా అడిగింది దేవయాని. ప్రస్తుతం ఒంటరిగా బాగానే బ్రతుకుతున్నాను, కానీ ముందు ముందు ఎలా ఉంటానో నాకు తెలీదు. నువ్వు ఇంకా జరిగింది మర్చిపోలేదా? మీరెందుకు వచ్చారో ముందు ఆ విషయం చెప్పండి. అక్కర్లేని విషయాలు నా దగ్గర మాట్లాడకండి. నీతో కొంచెం మాట్లాడాలి మౌలి, కానీ నాకు ఎవరితోనూ మాట్లాడాలని లేదు. ప్లీజ్ మౌలి, ఒక్కసారి నా మాట విను, బాధగా అన్నాడు. స్వప్న, ఏంటి మౌలి? బంగారం రూమ్లో ఉంది కదా, తనని జాగ్రత్తగా చూడు. నేను ఇప్పుడే వీళ్ళతో మాట్లాడేసి వెంటనే వచ్చేస్తానని బయటికి నడిచింది. మౌలి ప్రవర్తన చూసి స్వప్న ఆశ్చర్యపోయింది. ఇంటికి ఎవరొచ్చినా ఎంత గౌరవంగా చూసే మౌలి వచ్చే వాళ్ళతో అలా బయట నిలబడి మాట్లాడడం మొదటిసారి మౌలిలో కోపం చూసి షాక్ అయింది. పద రా బయటికి. నేను చూస్తుంది మౌలినే అమ్మా, నమ్మలేక అడిగాడు సంతోష్. మౌలినే కానీ మనసు కూడా రాయి అయిందిగా, కొన్ని రోజులు అలానే ఉంటుంది. కొడుకు చేతిని పట్టుకుని అంది. పదమ్మా అని ఇద్దరు బయటికి నడిచారు. గేటు బయట నిలబడి రెండు చేతులు కట్టుకుని నిలబడింది. ఎందుకు వచ్చారు? ఏం మాట్లాడాలని వచ్చారు? అసలు మీరు ఎందుకు నా ఇంటికి వచ్చారు? కోపంగా అడిగింది. ఏం మాట్లాడతాం మౌలి, నువ్వు కనీసం మా ముఖాలు కూడా చూడటం లేదు కదా. ఎందుకు చూడాలి? అసలు మీరు నాకు ఏమవుతారని చూడాలి? నా జీవితాన్ని ఒక స్థాయిలో పెట్టారని చూడనా? లేదంటే ప్రాణంగా ప్రేమించే నా భర్త దృష్టిలో నన్ను ఒక బజారుదానిలా నిలబెట్టి అందుకు మీ ముఖాలు చూడాలా? అసలెందుకు మౌలి అంత కోపం? ఒకసారి నేను చెప్పేది విను. అసలు జరిగిన దాంట్లో నీ తప్పు ఏం లేదు. అది నేను మీ అత్తయ్య వాళ్ళకి చెప్పాలనే. సంతోష్ మాట పూర్తి కాకుండానే మౌలి రెండు చేతులతో దండం పెట్టి, వద్దు, నాకంటూ ఎవరు లేరని బ్రతుకుతున్నాను. ఇప్పుడు మీరొచ్చి తెగిపోయిన బంధాల్ని కలపాలని చూడకండి. మౌలి, మౌలినే మాట్లాడుతుంటే ఇంకా మీరు ఇక్కడే ఉంటే ఏం చేస్తానో నాకే తెలీదు అంటుంది. క్షమించు మౌలి అంటూ దేవయాని రెండు చేతులు జోడించగానే మౌలి తనలో తానే నవ్వుకొని, ఆ చేత్తోనే మెడపెట్టి బయటికి గెంటేసిన మీరు ఇప్పుడు ఆ చేత్తోనే నాకు దండం పెడుతున్నారు. చూసారా, దేవుడు ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరిని ఎక్కడ ఉంచాలో అంది నిర్ణయిస్తాడో అన్నదానికి సాక్ష్యం మీరే. మా అమ్మ తప్పు చేసిందని ఒప్పుకుంటాను, కానీ ఒకసారి నీ కోపమంతా పక్కన పెట్టి నీ జీవితం ఏంటన్నది ఆలోచించు మౌలి. నా జీవితం ఏంటన్నది నాకు బాగా తెలుసు. ఇంతేగా మీరు నాతో మాట్లాడాలనుకున్నది అయ్యింది కదా, ఇంక బయలుదేరండి అంటూ చెయ్యి చూపించింది. సంతోష్ దేవయాని ఇంకా ఏం మాట్లాడలేదు. మౌనంగా కారెక్కి అక్కడి నుంచి వెళ్లారు. మౌలి తనలో తానే బాధపడి వెనక్కి తిరిగేలోపే ఆమె చేతిని పట్టుకుని గిర్రును తిప్పి మీదకి లాక్కున్నాడు. మహేంద్ర క్షణకాలంలో జరిగిన చర్యకి మౌలి షాక్తో చూస్తుండిపోయింది. ఎర్రబడిన ముఖంతో ముక్కుపుటాలు ఎగరేస్తూ తననే కోపంగా చూస్తున్నాడు. మీరు అంటూ నోటి మాట రాక అలానే ఉండిపోయింది మౌలి. పాపకి కడుపు నొప్పా? అవును. అబద్ధం చెప్తే నాకు నచ్చదు. నిజం చెప్పు మౌలి. కోపంగా మాట్లాడిన మహేంద్ర మాటలకి మౌలి ఏం చెప్పాలో తెలియక కారులో కూర్చొని తననే బాధగా చూస్తున్న మూర్తిని చూసి విషయం అర్థం చేసుకుంది మౌలి. చెప్పకుండా వచ్చినందుకు మహేంద్ర కోపం వచ్చింది అని, సార్ ముందు వదలండి నన్ను. మా వీధిలో వాళ్ళు చూస్తే నా క్యారెక్టర్ కోసం తప్పుగా అనుకుంటారు. అనుకుంటే అనుకోని, సో what? నేను నీ బాస్ని. పాప కడుపు నొప్పి అని ఎవరికి చెప్పాలి? నాతో చెప్పాలా? లేదంటే మూర్తితో చెప్పాలా? మీతోనే చెప్పాలి సార్. కానీ కంగారులో ఏం చేయాలో తెలియక మూర్తి గారికి చెప్పేసొచ్చా. తప్పు నాదే, క్షమించండి సార్ అని అతని కౌగిలి నుండి విడిపించుకుంటూ అంది. షటప్. చూడు, నా గురించి నీకు తెలియదు అనుకుంటాను. నువ్వు ఆఫీస్కి కొత్త, కొన్ని రూల్స్ ఉంటాయి. నేను పిఏని కదా అని రూల్స్ బ్రేక్ చేస్తే మాత్రం నాకు చాలా కోపం వస్తుంది. మౌలి తన కౌగిల్లో మరింత బిగిస్తూ అన్నాడు. మౌలి భయంగా చుట్టూ చూసింది. ఎవరైనా చూస్తారన్న భయం ఒకవైపు, మరోవైపు స్వప్న ఇలా తనని చూసి ఏమనుకుంటుందో అని భయం. ఎందుకు అలా చూస్తున్నావు? సార్ వదలండి, నాకంటూ ఈ వీధిలో పరువు గౌరవం ఉంది. మీరిలా నేను ఏదో మీ సొత్తు అన్నట్టు ఇలా చేయటం ఏం బాలేదు ఏడుస్తూ అంది. అవునే, నాకు బాలేదు ఇలా వీధిలో నిన్ను పట్టుకుని గొడవ పడ్డం.
పద అయితే లోపలికెళ్దాం సార్ అంటూ షాక్గా చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? లోపలికి రాకూడదా? రండి సార్, కానీ ముందు నన్ను వదలండి. సరే అని ఒక్కసారిగా ఆమెను వెనక్కి నెట్టి, పాపకి కడుపు నొప్పి అని చెప్పి నువ్వేంటి బయట ఎవరితోనో మాట్లాడుతున్నావు? ఎవరు వాళ్ళు? నొసలు చిట్లించి అడిగాడు. ఏమో నాకు తెలీదు వాళ్ళెవరో. నాటకాలాడకు, నిజం చెప్పు. రాంగ్ అడ్రస్కి వచ్చారు, అందుకే బయటికి పొమ్మని చెప్పా. ఓ అవునా అంటూ పెద్ద పెద్ద అడుగులతో లోపలికొచ్చాడు. హాల్లో పాపను ఒడిలో పెట్టుకొని కబుర్లు చెప్తున్న స్వప్న మహేంద్రను చూసి షాక్ అయింది. సార్ మీరేంటిక్కడ? ఆశ్చర్యంగా అడిగింది. చిన్న పనుండి ఈ రూట్లో వచ్చాను. బయట మౌలి కనిపించేసరికి ఇలా వచ్చాను అంటాడు. అవునా? ఇదే సార్ మౌలి ఇల్లు. నేను మౌలి ఇక్కడే ఉంటాం. ఇంకా ఈ పుట్టది మౌలి కూతురు సార్ అని బంగారాన్ని పరిచయం చేసింది. ఈ అంకుల్ నాకు ముందే తెలుసు. హాయ్ మహి అంకుల్ అని రెండు చేతులు చాపింది. అప్పటి వరకు కోపంగా చిరాగ్గా ఉన్న మహేంద్ర బంగారాన్ని చూడగానే అతని పెదవులు విచ్చుకున్నాయి. హాయ్ డార్లింగ్ అంటూ బంగారాన్ని ఎత్తుకుని అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నాడు. బాబాయ్ మీరు కూడా లోపలికి రండి. భయంగా ఉంది మా సార్ నిన్ను కోపంలో ఏమైనా చేస్తారని. అందుకే సారు వద్దు అన్నా కూడా నిన్ను కొడతారేమో అని భయమేసి వచ్చేసాను. రండి బాబాయ్ కాఫీ తాగుదురు అని మూర్తిని తీసుకుని లోపలికొచ్చిన మౌలి గుమ్మం దగ్గరే ఆగిపోయి కంటతడితో చూసింది. బంగారాన్ని ఒడిలో కూర్చోపెట్టుకుని కూల్గా కబుర్లు చెప్తున్న మహిని చూడగానే మౌలితో పాటు మూర్తి కూడా షాక్ అయ్యాడు. మౌలి, తనేనా నీ పాప? అవును బాబాయ్, మహేంద్ర వారసురాలన్నమాట అని మూర్తి అనగానే మౌలి మనసంతా సంతోషంతో ఉప్పొంగిపోయింది. కానీ అంతలోనే తన గతం తనని మామూలు మనిషిని చేసేసరికి పదండి బాబాయ్ అని ఇద్దరూ లోపలికొచ్చారు. ఇంకా ఉంది. తదుపరి భాగం చూడటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching.